నీ వీడియో వచ్చింది చూపెడుతుందా? నీ వీడియో నీకే చూపెడుతుందా రేవంత్ రెడ్డి? నువ్వు చేసినా అని చెప్తున్నావు కదా ఈరోజు పూర్తి స్థాయిలో. ఇక చూడు ఒకసారి మీరంతా చూడాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా మహబూబ్ నగర్ జిల్లాలో 1,72,433 మంది రైతులు రుణం తీసుకుంటే 3 విడతలలో కలిపితే 71,000 మందికి రైతులకు రుణమాఫీ అయింది. అంటే 1,00,000 మందికి రుణమాఫీ కాలే. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సొంత జిల్లాలో ఖమ్మంలో 3,73,157 మందికి రైతులకు రుణమాఫీ తీసుకుంటే కేవలం 1,15,600 మంది రైతులకు మాత్రమే రుణమాఫీ అయింది. అంటే కేవలం 30% మంది రైతులకే రుణమాఫీ జరిగింది. మరి రుణమాఫీ ఏడైంది? హరీష్ రావు దగ్గర పోయి క్యాంప్ కార్యం లెక్క పోయి ఏది దద్దమ్మ లెక్క ఆడంగి వెదవ లెక్క ఆడేస్తున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు నిజంగా కూడా రుణమాఫీ అంటే నిరూపించుర్రి. ప్రతి జిల్లాకు పోదాం, ఇగో ఈ జిల్లాలో పూర్తిగా అయింది, ఇంకో జిల్లాకు పోదాం, మళ్ళీ టెక్నికల్ సమస్య వచ్చింది, వాళ్ళకు రేషన్ కార్డు లేదు, గీ ముచ్చట్లద్దు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెచ్చగొట్టే పాలన చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఒక టాపిక్ డైవర్షన్లోకి తీసుకొస్తూ ఎలాగో నేను రుణమాఫీ చేయలే, నాకు రుణమాఫీ కాలే, సో రుణమాఫీ చేయని దానికి పూర్తి స్థాయిలో నేను ఎందుకు బాధ్యున్నైతా అనుకుంటున్నారా? రుణమాఫీ చేయట్లేదనా? ఏడ జరిగింది? తెలంగాణలో 70 లక్షల మంది రైతులు ఉన్నారు కదా, నువ్వే చేస్తా అన్నావు 47 లక్షల మంది రైతులకు, దాన్ని 22 లక్షలకు ఎట్లా తీసుకొచ్చినావు? ఇంక 25 లక్షల మందిని ఎట్లా మోసం చేద్దాం అనుకుంటున్నావు? నీ కొడంగల్ నియోజకవర్గంలోనే నీ సొంత జిల్లా ఏది మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి 1,72,433 మందికి దాంట్లో 71,000 మందికే అయింది. అంటే నీ సొంత జిల్లాలోనే 1,00,000 మందికి కాలే. డిప్యూటీ సీఎం దాంట్లోనైతే ఇక 30% కూడా కాలే. ఖమ్మం జిల్లాలో 3,73,157 అయితే అందులో 1,15,600 మందికి అయింది. ఇదా నీ ప్రభుత్వం, ఇదా రుణమాఫీ? చెప్పు ఇప్పుడు సమాధానం చెప్పు. రాష్ట్ర వ్యాప్తంగా నువ్వు ఇస్తా అన్న లెక్కలెంత, నువ్వు ఇస్తాను చేస్తా అన్నంత లెక్కలెంత, ఏడవైంది ఈరోజు రుణమాఫీ? రుణమాఫీ రుణమాఫీ అంటూ ప్రజల్ని మోసం చేసుడు తప్ప ఇక్కడ మీరు ఏం చేస్తున్నారు ఒకసారి చెప్పుర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు పూర్తి స్థాయిలో కూడా నీకు శివయాత్ర కూడా చేసిల్లు కదా. ఏదా తలమడుగు కేంద్రం ఆదిలాబాద్కు సంబంధించి ఏమని చేసిల్లు? పూర్తి స్థాయిలో కూడా ఆయన రుణమాఫీ చేస్తలేడు కాబట్టి అడిగిర్రు. బాజాప్తగా అడుగుతారు రైతులు, ఎందుకు అడిగారు భయ్? రైతులకు సంబంధించి చూపెడతా పాటు ఆ ఎపిసోడ్ కూడా చూపెడతా. రైతులకు రుణమాఫీ చేసినాం మేము, రైతులకు రుణమాఫీ చేసినామని గగ్గోలు పెడుతున్నారు కదా, ఏడ చేసిల్లు? ఇగో రైతులకు సంబంధించి ఏం రుణమాఫీ అయింది? ఇగో చేస్తున్నారు శివయాత్ర. ఒక్కసారి మీరే చూడాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఏ చూడు రే, ఏ చూడు అయిపోయా ఏముంటుంది? ఈయన ఏం చేస్తున్నారు? రైతులకు రుణమాఫీ చేస్తున్నారు. ఏడ చేసిండండి? పోలీసు వాళ్ళు ఎంటర్ ఇచ్చారు అంతే. ఏముంటుంది ఇక్కడ రైతులకు ఏడ రుణమాఫీ? మరి రైతులందరూ ఎందుకు ఉద్యమం చేస్తున్నారు? రైతులందరూ చేసిన ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీలో, కమ్యూనిస్ట్ పార్టీలో ఎవరు లేరు కదా. స్వచ్ఛమైన రైతులు ఉన్నారు. కళ్ళు కనబడకపోతే అద్దాలు పెట్టుకొని చూసుకోరు, లేకపోతే కంటికి కంటి వెలుగు పెట్టే కదా ఇదివరకు పథకం ఉన్నది, ఆడికి పోయి చూపించుకోరు. రైతులకు ఏడైంది రుణమాఫీ? నీకు 47 లక్షల మంది రైతులు 22 లక్షలకి ఎట్లొస్తారు? 25 లక్షల మందికి ఎందుకు మొండి చెయ్యి? ఈ రేషన్ కార్డు ఏంది? దాంతో పాటుగా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా దానికి కావాల్సిన ఏంది టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్ని ఎందుకు పెడుతున్నావు?
ఈ ఏంది ఇన్కమ్ ట్యాక్స్ కడితే ఎందుకు ఇయ్యవు? దాంతోపాటు పెన్షనర్లకు సంబంధించి ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? రుణమాఫీ ఏడ చేస్తున్నావయ్యా రేవంత్ రెడ్డి? ఈ రోజు కేవలం టాపిక్ డైవర్షన్, ఎందుకంటే ప్రభుత్వం అబాస్పాలైంది, అవుతుంది 100%. పరిపాలన చేత కాకపోతే అబాస్పాలు కాకపోతే నువ్వు అబాస్పాలు అవడంతో పాటు నీ పరిపాలన చేతగాక మా తెలంగాణ రాష్ట్రాన్ని అడక తినేటట్టు చేస్తున్నావు, దరిద్రంగా చేస్తున్నావు. 8 నెలల కాలంలోనే 50,000 కోట్ల అప్పు తెచ్చిన మూర్ఖత్వమైన పాలన అనేది నీదో పరిపాలన, నీదో కథ మళ్ళా. దీంట్లో పూర్తి స్థాయిలో కూడా ఈయన చేసే పని ఇది. ఏం చెప్పాలండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకసారి మీరు ఆలోచించాలి. ఈయన రుణమాఫీ పేరుతోని తెలంగాణ రైతాంగాన్ని మోసం చేసిండు. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా 100కు 100% ఈ తెలంగాణ రైతులను మోసం చేసింది. 70 లక్షల మంది రైతులలో 47 లక్షల మంది రుణాలకు అర్హులైతే దాంట్లో 47 లక్షలు ఎందుకు చెయ్యలేకపోయింది? కేవలం 22 లక్షల మంది దగ్గరికే ఎందుకు వచ్చాయినవు? చెప్పు, సమాధానం చెప్పు. ఇది నువ్వు చెప్పిన మాట.